ఈ Jagadeesh Creative YouTube ఛానల్లో పూర్తిగా విద్య మరియు సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. ఈ వీడియోలో ఉపయోగించిన చిత్రాలు, క్లిప్పులు వాటి అసలు యజమానులకే చెందినవి. ఏదైనా సమస్య ఉంటే దయచేసి మాతో నేరుగా సంప్రదించండి. Hello guys, welcome to our channel. Guys, మీరు డెమో చూసే ఉంటారు. డెమో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసేయండి. ఇది పిక్సార్ట్లో కాదు, టోటల్ నేను అలైట్ మోషన్లోనే క్రియేట్ చేసిన. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలైట్ మోషన్లో ఏంటంటే కొంచెం ఈజీ మెథడ్స్ ఉంటాయి. ఈవెన్ పిక్సార్ట్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే పిక్సార్ట్లో మీరు నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా చెప్తా, ఈ షేప్స్ ఏవైతే మనకి రౌండ్ షేప్స్ ఉంటాయో అలాంటి షేప్స్ అనేవి కొంచెం క్రియేట్ చేసుకోవడానికి అవ్వతలేదు, అందుకే నేను ఇక్కడ చేసిన. సో ఇది చాలా ఈజీగా ఉంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, టోటల్ చూడండి. అండ్ నెక్స్ట్ నేను ఈ వీడియోలో మెయిన్గా ఫాంట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఏదైతే మీరు స్టార్టింగ్ డెమోలో చూసారో ఆ ఫాంట్స్ ఎలా కాపీ చేసుకోవాలో చెప్తా. And best background remover website చూపిస్తా, మీరు మిస్ అవ్వద్దు. ఎడిటర్స్కి మాత్రం కంపల్సరీగా యూజ్ అవుతుంది. ఈ మధ్య నేను అన్ని వీడియోస్ ఎడిటర్కి మంచిగా యూజ్ అయ్యే వీడియోసే చేస్తున్నా. సో మిస్ అయితే మీరే మిస్ అయిపోతారు, ఎవ్వరు కూడా చెప్పరు ఇలాంటివి. ఒకసారి వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి అండ్ ఒక లైక్ వేసుకోండి. ఫస్ట్ మీరు అలైట్ మోషన్లోకి వచ్చేసేయండి. మనకి స్టార్టింగ్ వచ్చేసి ఈ టైప్లో ఉంటుంది. అంటే చేసిన తర్వాత టోటల్ ఫస్ట్ ఇది ఇది నేను చెప్తా బ్యాక్గ్రౌండ్ ఎట్లా రిమూవ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ప్రాసెస్, నేను అంతా చెప్తా, don't worry, అసలు కన్ఫ్యూజ్ కావద్దు, డీటెయిల్గా చెప్తా. బట్ మీరు బీట్ మార్క్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఇంటర్ఫేస్ అయితే ఈ టైప్లో ఉంటుంది. మీకు మేబీ కలర్ కూడా రాకపోవచ్చు, బట్ వస్తే బెటరే. వస్తే ఈ కలర్ తీసుకోండి, బ్లూ అనేది ఇక్కడ ఉంది చూసుకోండి. మార్క్ చేస్తున్నా నేను, మార్క్ చేస్తాను, మీకు చాలా డీటెయిల్గా చెప్తా, don't worry. ఇక్కడ నేను మార్క్ చేసిన కదా, ఇక్కడ మీకు కలర్ ఉంటుంది, ఆ కలర్ తీసుకోండి. అంటే ఈ కలర్ తీసుకుంటేనే కొంచెం లుకింగ్ పర్పస్లో బెటర్గా ఉంది. సో ఇది అయిపోయిందా. నెక్స్ట్ వచ్చేసి ఈ లైటింగ్ ఉంది కదా, ఈ లైటింగ్ అన్నీ ఆన్ చేసుకోండి. దీని పిఎన్జీస్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇది అవసరం లేదు, ఇదొకటి, ఇది కూడా కాదు, ఇది ఇది తెలుసు కదా మీకు ఈ ఆప్షన్ అనేది. ఇది కొంతమందికి మందికే తెలుసు. అంటే ఏదైనా మనం మిస్టేక్ చేస్తే ఇది క్లిక్ చేసినాం అనుకోండి, ఆటోమేటిక్గా మళ్ళీ రివర్స్ వెళ్ళిపోతాము. సో అది ఆ ప్రాబ్ అది ఆ ఆప్షను ఒకసారి మీరు ట్రై చేయండి. చెప్పడం కన్నా మీరు ట్రై చేస్తే మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఈ లైట్ ఆన్ చేసిన, ఈ లైట్ డిలీట్ చేసిన, అరే ఇప్పుడు నాకు మళ్ళీ ఆ లైట్ కావాలనుకుంటున్నా నేను, ఇప్పుడు ఎట్లా మళ్ళీ తెచ్చుకోవాలంటే అది చాలా లాంగ్ ఉంది. సో అది ఆ ప్రాసెస్ సెట్ కాదు కాబట్టి ఈజీగా ఇప్పుడు మళ్ళీ మార్క్ చేస్తా. ఈ ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా ఇప్పుడు డిలీట్ అయిపోయిన లైట్ వస్తుంది. చూడండి, నేను ఏం చేస్తలేను, ఇదైతే వచ్చేస్తున్నా, క్లిక్ చేసిన చూసుకోండి, మనకు ఆటోమేటిక్గా మళ్ళీ లైట్ వచ్చేసింది. సో ఇది మీరు ఏది చేసినా అట్లానే వస్తుంది. బట్ ఇంకోటి అలైట్ మోషన్లో కొంచెం కేర్ఫుల్గా ఇలాంటివి యూజ్ చేయాలంటే మీరు కొంచెం ఇది చేసిన తర్వాత డిలీట్ చేసినాక ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత ఇది క్లిక్ చేసిర్రు అనుకోండి, ఉన్నాయన్నీ పోతాయి, మళ్ళీ రావేగా. సో అది ప్రాసెస్. అందుకే డిలీట్ చేయంగానే యూజ్ చేసుకోండి. డిలీట్ చేసిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత యూజ్ చేస్తే ఉన్నే పోతున్నాయి, ఉంచుకునే పోతున్నాయి. సో నాకు జరిగింది, సో అందుకే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ గ్రూప్ మాస్క్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఎడిట్ గ్రూప్ మీద క్లిక్ చేయండి. ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ ఇమేజ్ అని ఉంది కదా, ఇమేజ్ మీద క్లిక్ చేయండి. కలర్ ఫిల్లోకి వచ్చేసి ఇక్కడ మీ ఇమేజ్ తీసుకోవాలి. ఈ ఇమేజ్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ ఇమేజ్ అనేది మీరు స్టార్టింగ్ తీసుకున్నప్పుడు ఇట్లా ఇట్లా ఉండొచ్చు, అండ్ మీకు టోటల్ ఓన్లీ ఫేసే కనిపిస్తుండొచ్చు, ఇట్లా అవుతుంటాయి. బట్ don't worry, మీకు ఎట్లా అయినా ఇక్కడ మూవీ ట్రాన్స్ఫర్లోకి వచ్చేసేయండి. మీ ఇమేజ్ని క్లిక్ చేసి తర్వాత ఈ థర్డ్ ఆప్షన్కి వచ్చేసేయండి స్కేల్ చేసుకోవడానికి. ఇట్లా చేసుకుంటే మీరు ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలి. మీ బా మీ ఇమేజ్ మాత్రం చిన్నగా ఉంటే మాత్రం ఏం చేయలేము, కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకోండి. నేను చూపిస్తా చూడండి, ఈ టైప్లో ఉండేటట్టు చూసుకోండి. మరీ ఈ టైప్లో లేకున్నా కొంచెం మీడియం ఈ ఇమేజ్కి సింక్ అయ్యేలాగా ఉన్నా బెటరే. మరీ క్లోజ్ ఉండొద్దు, అంటే ఓన్లీ ఫేసే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకి సెల్ఫీ టైప్ ఫోటో టైప్లా అలాంటివి మాత్రం సరిగ్గా సెట్ కాదు, అవి ఓన్లీ ఐసే కనిపిస్తాయి. లేదా మీకు ఐస్ కూడా చూపెట్టాలనుకుంటే చూపెట్టవచ్చు, don't worry. Okay, ఈ టైప్లో సెట్ చేయాలి. ఇది మీకు అర్థమైంది అనుకుంటా. ఏం లేదు గైస్, ఇప్పుడు నేను డిలీట్ చేస్తున్నా. ఇప్పుడు ఇది రెక్టాంగులర్ మీకు డిఫాల్ట్గా వచ్చేస్తుంది, దీన్ని ఏం క్లిక్ చేయొద్దు. ప్లస్ ఐకాన్, మీడియా. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా ఒక ఇమేజ్ తీసుకుంటా. ఆ ఇమేజ్ని చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు. నేను ఎగ్జాంపుల్గా చెప్తా. నేను ఒక బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ తీసుకుంటా. ఇప్పుడు ఇదే ఉంది, నేను ఇంత ముందుకు ఏఐది జనరేట్ చేసిన ఈ ఇమేజ్ని తీసుకున్న తర్వాత ఈ టైప్లో వస్తుంది. ఈ ఇమేజ్ని ఇట్లా లాంగ్ ప్రెస్ చేసి కిందికి అనుకోండి, అయిపోయిందా. ఇప్పుడు ఈ మూవీ ట్రాన్స్ఫర్లోకి వస్తున్నా. ఇది మెయిన్ ఇంపార్టెంట్, మూవీ ట్రాన్స్ఫర్ గుర్తుపెట్టుకోండి. తర్వాత ఫస్ట్ది ఇది మనం ఎట్లా అంటే అట్లా మూవ్ చేయొచ్చు. దీన్ని పట్టుకుంటే ఏదంటే అది ఎక్కడికైనా తీసుకురావచ్చు, ఎక్కడికైనా పట్టుకురావచ్చు. సో ఇది ఇట్లా పెట్టుకుంటున్నా చూడండి, ఆల్మోస్ట్ సెట్ అయిపోయింది. సో మనకి ఈ సైడ్కి కావాలి, ఈ సైడ్కి ఇట్లా కావాలి కాబట్టి అప్పుడు నేను ఇట్లా మూవ్ చేసుకున్నా. ఈ థర్డ్ ఆప్షన్ ఉంది కదా, స్కేల్ గుర్తుపెట్టుకోండి, ఇది స్కేల్ పెద్దగా చేసుకోవాలి. ఇంకా ఇంకా అయిపోయిందా. మళ్ళీ ఫస్ట్కి వచ్చేసేయండి, మళ్ళీ కొంచెం కిందికి. ఇప్పుడు మరీ దగ్గరకు అయింది కదా ఫేసు, మళ్ళీ థర్డ్ ఆప్షన్ గుర్తుపెట్టుకోండి, స్కేల్. మళ్ళీ అరవ పెడతా, ఇది స్కేల్ గుర్తుపెట్టుకోండి, స్కేల్. ఎడిటర్స్ మంచిగా అర్థం చేసుకోండి. ఇది మళ్ళీ సేమ్, మళ్ళీ స్కేల్, కథం.
కంట్రోల్ అయిపోయిందా? సెట్ అయిపోయింది, ఈజీగా సెట్ అయిపోయింది. సో ఇట్లా ఈ ఇమేజ్ని స్కేల్ యూజ్ చేసి అండ్ ఈ ట్రాన్స్ఫార్మ్ యూజ్ చేసి, ఇది మూవ్ ట్రాన్స్ఫార్మ్ అంటాము. ఇక్కడ ఎట్లా అయినా మనం మూవ్ చేసుకోవచ్చు దీన్ని. ఇట్లా కావాలంటే ఇట్లా, ఎట్లా కావాలంటే అట్లా. మీకు చేస్తుంటే అర్థమైపోతుంది, చూడడం కన్నా చేస్తే బెటర్. ఫస్ట్ నా వీడియో చూడండి, నేను ఎట్లా చేస్తున్నానో ఏ విధంగా చెప్తున్నానో చూసి ఆ తర్వాత ఈజీగా చేసుకోండి. సో ఇది అయిపోయిందా? సేమ్ ప్రాసెస్ ఇప్పుడు అన్నీ ఎట్లా చేసినామో సేమ్ ప్రాసెస్ అట్లానే ఉంటుంది. ఓ సారీ, ఇప్పుడు ఇమేజ్ని క్లిక్ చేసి ఎడిట్ గ్రూప్, మళ్ళీ మర్చిపోవద్దు ఎడిట్ గ్రూప్ క్లిక్ చేయాలి. ఇమేజ్ ఈ రెడ్ కలర్ దాన్ని క్లిక్ చేసి ఎడిట్ గ్రూప్ అని ఉంది కదా, ఎడిట్ గ్రూప్ మీద క్లిక్ చేస్తే మనకి ఆటోమేటిక్గా ఇమేజ్ అనేది వస్తుంది. సో ఇది చేసుకోవడానికి ఒక టూ మినిట్స్ కూడా పట్టదు గైస్. నేను ఎందుకు ఇంత వీడియో లెంత్ చేసి చెప్తున్నానంటే మీకు చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అర్థం కావాలి. ఇంకోటి, ఈ ఒక్క ఇమేజ్ చేస్తే మీరు ఇంకా పది ఇమేజెస్ జనరేట్ చేయడానికి మీకు ఒక ఐడియా రావాలి. సో నేను దాని పర్పస్లో చెప్తా, ఓన్లీ ఇమేజ్ పర్పస్గా ఇది చేసుకుంటే అయిపోతుంది వీళ్ళ పని అని మాత్రం లేదు. మీరు మ్యాక్సిమం అనేది నేను మొన్న సబ్స్క్రైబర్స్ కూడా చెక్ చేసిన, చాలామంది ఎడిటర్సే ఉన్నారు. సో అందరికీ యూజ్ కావాలి కాబట్టి నేను డీటెయిల్గా చెప్తా, ఇది ఎట్లా చేసుకోవాలి, అది ఎట్లా చేసుకోవాలి, అది ఎట్లా చేసుకోవాలి. సో దాని పర్పస్లో చెప్తా కాబట్టి నా వీడియోస్ అన్నీ లెంతీగానే ఉంటాయి. మీకు చూస్తే పక్కా మీకు దేనికో ఒకదానికి యూజ్ అవుతాయి. ఇది చెప్తున్నా, ఈ పోస్టర్కి మినిమం టూ ఫిఫ్టీ పక్కా, ఒక్క ఫోటోకి టూ ఫిఫ్టీ అయితే అది ఎన్ని ఫొటోస్ వస్తాయో మీరే చూసుకోండి. చాలా బాగుంటుంది ఈ ఫోటో, ఒకసారి అప్లోడ్ చేసి మీరే తీసుకోండి, మీకే ఫుల్ బెనిఫిట్ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. సో ఇదంతా అయిపోయింది. ఇప్పుడు మెయిన్గా ఇమేజ్ని బ్యాక్గ్రౌండ్ రిమూవ్ ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఫస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళండి. ఇంతకుముందు కూడా నేను ఏదో వీడియోలో చెప్పిన పిక్సెల్ కట్ అని ఒక వెబ్సైటు చాలా బాగుంటుంది. పిక్సెల్ కట్ ఇది యాప్ కూడా ఉంది. మీకు యాప్ కావాలంటే ప్లే స్టోర్లో ఉంది, అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో మనకి స్టోరేజ్ పరంగా మెయిన్గా ఎడిటర్లకి స్టోరేజ్ కొంచెం హెడ్డేక్ కాబట్టి నేను స్టో యాప్లు ఎక్కువ డౌన్లోడ్ చేసుకోను, వెబ్సైట్లో యూజ్ చేస్తా. ఇక్కడ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని నాకు డిఫాల్ట్గా వచ్చింది because నేను యూజ్ చేస్తాను కాబట్టి. సో మీకు ఇక్కడ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏదో ఒక ఇమేజ్ తీసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ఇంతకుముందుకు ఇమేజెస్ చూపిస్తున్నా, కరెక్ట్ టైంకి ఇమేజ్లు దొరుకుతలేవు. ఓకే, కొంచెం లోడ్ అవుతుంది. ఇప్పుడు చూసుకోండి, ఆటోమేటిక్గా రిమూవ్ చేస్తుంది. దీంట్లో బెనిఫిట్ ఏంటంటే మనకి ఈ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని ఇంకో వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో ఏంటంటే మనకి బ్యాక్గ్రౌండ్ చాలా నీట్గా రిమూవ్ అయిపోతుంది, కాకపోతే ఫేస్ అనేది బ్లర్ అవుతుంది. సో దీంట్లో ఏంటంటే ఫేస్ బ్లర్ కాదు, ఇది ఫేస్ బ్లర్రే ఉంది, అందుకే బ్లర్ ఉంది. ఫస్ట్ ఏం చేయాలంటే మీరు ఇది పోస్టర్కి కాబట్టి ఏ పోస్టర్ అయినా, పిక్సార్ట్ అయినా, అలైట్ మోషన్ అయినా, ఈవెన్ CapCut అయినా ఏదైనా ఫస్ట్ క్లారిటీ చేసుకోండి. A I photo enhancer and Remini ఉంటాయి కదా, అందరికీ తెలిసినవి. అలా క్లారిటీ చేసుకున్న తర్వాత దీంట్లోకి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోండి. అప్పుడు మీకు క్లారిటీ పోదు. మళ్ళీ మీరు ఇమేజ్ వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ క్లారిటీ చేసుకుంటే ఇంకా బెటర్ అవుట్పుట్ తోటి బెస్ట్ క్లారిటీ ఉంటుంది. సో మీకు అర్థమైంది అనుకుంటా.
అండ్ నెక్స్ట్ ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. ఇవేం క్లిక్ చేయొద్దు, ఈ ట్రాన్స్పరెన్సీ మాత్రం టిక్ అయి ఉండాలి. మీరు ఫస్ట్ టైం వస్తే ఇది టిక్ అయి ఉండదు. సో ఇది టిక్ అయి చేసుకొని డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మనకి ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. సో ఇది డౌన్లోడ్ అయిన తర్వాత ఇక్కడికి రండి. ఈ ఫోటో ఉంది కదా, ఇక్కడ వన్ త్రిబుల్ జీరో డబల్ జీరోలు ఉన్నాయి. దీని మీద క్లిక్ చేస్తే మనకి ఈ ఫోటో ఉంది. ఈ ఫోటో ప్లేస్లో ఇప్పుడు నేనున్న ఫోటో పెట్టిన చూసుకోండి, ఫోటో అయితే ఈ టైప్లో వచ్చింది మనకి. ఇప్పుడు మీకు ఈ ఫోటోని క్లిక్ చేస్తే ఈ లైట్ ఎందుకు వస్తుందో తెలుసా? ఈ లైటు మనకి ఈ ఫోటో పైన ఉంది కాబట్టి. సో అది ఈ ఇట్లా గట్టిగా పట్టుకొని కిందికి అనుకుంటే అయిపోతుంది. ఇప్పుడు రాదు, చూసిరా అది. అందుకనే మనకి ఈ లైట్ అసలు ఉండొద్దు, తీసేయండి. అది నేను డిలీట్ చేసేస్తున్నా, మీరు కూడా డిలీట్ చేసేయండి. అది డిలీట్ చేయలేదు, సారీ. ఇట్లా స్కేల్ చేసుకొని ఇట్లా పెట్టుకుంటే మనకి బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఆటోమేటిక్గా మీకు బార్డర్ కూడా పెట్టించిన, ఇక్కడ థర్డ్ ఆప్షన్లో అవుట్ సైడ్ సెట్ చేసుకున్న ఈ అవుట్ సైడ్ అనేది నీట్గా బార్డర్ అనేది సెట్ అవుతుంది. ఇది ఓన్లీ లుకింగ్ పర్పస్, మరి ఎంత కాదు ఇంత కాదు, ఓకే, లుకింగ్ పర్పస్లో. అండ్ నెక్స్ట్ ఇంకేం లేదు గైస్, ఇంతే. ఇంకోటి ఏంటంటే ఫాంట్, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఈ ఈ బ్యానర్లో ఫాంట్ మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్. ఇది ఎట్లా చేసుకోవాలో చెప్తా. ఫస్ట్ ఈ ఫాంట్ ఎట్లా తీసుకోవాలంటే ఫాంట్ మీద క్లిక్ చేసి ఎడిట్ మీదకి వచ్చేసి మీ నేమ్ కొట్టండి ఏదో ఒకటి. ఇప్పుడు నేను జగదీష్ కొడుతున్నా, గుర్తుపెట్టుకోండి స్టార్టింగ్ క్యాపిటల్, పెద్ద లెటర్స్, I mean Capitals, తర్వాత స్మాల్ లెటర్స్ జేఏ జిఏడిఈఎస్హెచ్ ఇట్లా. అది తెలుగు తెలుగు టైపింగ్ ఉంది అందుకని అట్లా వస్తుంది, don't worry, మీరు ఇంగ్లీషే పెట్టుకుంటారు. ఈ టైప్లో నేను పెట్టుకున్నా చూడండి, ఇప్పుడు అయిపోయిందా, ఈజీగా వచ్చేసింది. సో ఈ జేలు మళ్ళీ తర్వాత ఈ టీలు అంత స్టైల్గా ఉండయి, ఈ ఎస్సులు వీలు అంటే కొంచెం డిఫరెంట్ స్టైల్ ఉంటాయి, బట్ don't worry, font అయితే బాగానే ఉంటుంది. సో ఓకేనా, ఇది ఇట్లా పెట్టేసుకున్నా. అండ్ హ్యాపీ బర్త్డే డిఫాల్ట్, నేను దీనికి దీనికి ఒకటే ఫాంట్ అనుకుంటా. చూడండి డెలిగెంట్ స్మిత్ ఎస్ ఏదో ఉంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా సేమా కాదు, ఇది బ్యారెట్ స్ట్రీట్ అంట. సో దీనికి దీనికి డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఫస్ట్ మనం ఫాంట్స్ ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలో చెప్తా. ఈ ఫాంట్ కోసం అయితే మీరు డీఫాంట్ వెబ్సైట్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్ యూజ్ చేయండి. మీకు చాలా అంటే చాలా ఫాంట్స్ ఉంటాయి. అది వెబ్సైట్ ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయలేకపోతున్నా, అది కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. నేను డెఫినెట్గా దాని గురించి మీకు డీటెయిల్గా ఒక వీడియో చేస్తా. అండ్ ఫస్ట్ అయితే ఇప్పుడు ఎట్లా ఇంపోర్ట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు చూసుకోండి, ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇవేం పట్టించుకోదు, ఇది ఏదైతే ఇంపోర్ట్ చేసినామో అది. ఇక్కడ గైస్ ఇప్పుడైతే నేను ఫాంట్స్ డౌన్లోడ్ చేసుకున్నా. ఇది నేను చెప్పినా కదా డిఫాంట్ వెబ్సైట్ నుంచి, అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసుకున్నా. మీరైతే నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, don't worry. ఏదైతే ఇప్పుడు నేను అలైట్ మోషన్లో మెయిన్గా నేను ఈ పోస్టర్కి ఏదైతే ఫాంట్స్ యూజ్ చేసినో మీకు అదే ఇస్తా, మీరు అవే డౌన్లోడ్ చేసుకోండి, ఇవన్నీ మర్చిపోండి. నేను ఎగ్జాంపుల్గా ఒకటి చూపిస్తా. ఇది డెలిగెంట్ స్మితాసా అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఎక్స్పోర్ట్ అయిపోతుంది.
ఇక్కడ మీకు ఆప్షన్ వస్తుంది, మీకు ఎల్లో కలర్లో రావచ్చు ఎక్స్పోర్ట్ ఆప్షన్ అనేది, ఎక్స్ట్రాక్ట్ అనేది. ఎక్స్ట్రాక్ట్ చేసుకోండి. ఎక్స్ట్రాక్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు డన్ చేసుకోండి. ఇవి ఎక్స్ట్రాక్ట్ అయిన ఫైలు మీకు ఇట్లా రావచ్చు, లేకపోతే సపరేట్గా మీరు ఇక్కడ కాపీ చేయండి అక్కడ పేస్ట్ చేయండి అని కూడా ఉంటుంది. సో అదేం పట్టించుకోదు. ఇప్పుడైతే మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత మీరు పేరు గుర్తుపెట్టుకోండి, డెలిగేట్స్ మితాసా, ఓకేనా? ఆ పేరు గుర్తుపెట్టుకోండి. లేకపోతే మీకు వీలైతే దీని మీద రీనేమ్ అని ఉంటుంది, చూసుకోండి. ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేస్తే రీనేమ్ అని ఉంది కదా, ఇది కాపీ చేసుకోండి, ఎందుకంటే మనకు అక్కడ సెర్చ్ చేయడానికి. ఇప్పుడు నేను అలైట్ మోషన్లోకి వెళ్తున్నా. ఇప్పుడు ఎట్లా ఇంపోర్ట్ చేసుకోవాలో చూడండి. నేను ఇది క్లిక్ చేస్తున్న టెక్స్ట్ని, అండ్ నెక్స్ట్ దీని మీద క్లిక్ చేస్తున్నా. వ్యూ ఆల్ ఫాంట్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మన ఫాంట్స్ మీకు డిఫాల్ట్గా వస్తే, మళ్ళీ గుర్తుపెట్టుకుని చెప్పడం మర్చిపోయినా, డిస్క్రిప్షన్లో అలైట్ మోషన్ ప్రో లింక్ ఇచ్చిన, అది డౌన్లోడ్ చేసుకుంటేనే ఇప్పుడు నేను ఎంత డీటెయిల్గా చెప్తున్నానో మీకు అన్ని వర్క్ అయితే అంత నీట్గా చేసుకోవచ్చు. సో అది చేసుకోండి. మనం ఎప్పుడు ప్రో వర్షన్ తోటే ఉండాలి. ప్రో వర్షన్ యూజ్ చేస్తేనే మనకేమి హెడేక్ ఉండదు. కొత్త కొత్త ఫ్యూచర్స్ తోటి ఇంకా క్రియేటివ్గా ఆలోచించి మనం చేయొచ్చు. సో మీకు అర్థమైంది అనుకుంటా, డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు చూసుకోండి, ఇన్ ఆప్షన్ అలైట్ మోషన్లకి డౌన్లోడ్స్లోకి వచ్చిన, ఇంతకుముందు మనం డౌన్లోడ్ చేసుకున్నాం కదా, ఇది టూ వర్షన్స్ ఉంటాయి. మెమరీ కార్డ్ లేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ మెమరీ కార్డ్ ఉంటే మెమరీ కార్డ్ ఆప్షన్ కూడా చూపిస్తుంది. మీరు మెమరీ కార్డులకు పేస్ట్ చేసుకున్న అక్కడికి నుంచి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం మొబైల్లో డౌన్లోడ్ చేసినాం కాబట్టి మొబైల్ని క్లిక్ చేస్తున్నా. సో ఇది మొబైల్ ఆప్షన్స్ వచ్చినాయి. మీరు ఏం చేయొద్దు, మనకి ఎక్స్ట్రాక్ట్ ఎక్కడైనాయో ప్రజెంట్ తెలియదు, ఎందుకంటే మనం ఆ ప్లేస్లో ఈ ప్లేస్లో పెట్టలేం, మనం ఎక్స్ట్రాక్ట్ చేసినాం అంతే. మీకు కొన్ని మొబైల్స్లో ఎక్స్ట్రాక్ట్ ఎక్కడ చేయాలని కూడా అడుగుతుంది. సో మీకు ఎంత ఐడియా ఉంటే చేయండి, ఐడియా లేకపోతే ఎక్స్ట్రాక్ట్ చేసి వదిలేసేయండి. సెర్చ్లోకి వచ్చేసేయండి. నేను ఇప్పుడు అది ఇచ్చేసిన నేమ్ చూసుకోండి. ఇంతకుముందుకైతే కాపీ చేసినాం కదా, ఏదైతే ఎక్స్ట్రాక్ట్ చేసినామో అది మనకి ఇన్ని ఫాంట్స్ ఉన్నాయి దాని పేరు మీద. సో నేను డబల్ డబల్ డౌన్లోడ్ చేసిన. ఏం లేదు, సింపుల్గా ఒక్కటే ఫాంట్ కావాలి ఇప్పుడు మనకి. అన్ని కావాలంటే ఇట్లా డబల్ సెలెక్ట్ చేసుకొని అన్ని సెలెక్ట్ చేసుకుంటే అయిపోతుంది. సో నేను ఇన్ని సెలెక్ట్ చేసిన, ఇప్పుడు ఫైవ్ ఫైవ్ ఫాంట్స్ సెలెక్ట్ మీద క్లిక్ చేసిన, ఒక మనకు ఫాంట్ అనేది ఇంపోర్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను నేమ్ కొడతా చూడు, చూసుకోండి త్రీ ఫాంట్స్ వచ్చినాయి. ఒకటే ఫాంట్ సేమ్ టైప్లో ఉందనుకోండి అది ఒకటే వస్తుంది. ఇవన్నీ అలాంటివే, నేను డబల్ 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 చేసిన కాబట్టి నాకు ఇన్ని చూపెట్టినాయి. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా ఎలా చేసుకోవాలి సింపుల్గా. అది ప్రాసెస్ ఏం లేదు, నేను మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. ఇప్పుడు ఈ బెటర్ స్ట్రీట్ అని ఉంది కదా, ఇది ఆల్రెడీ ఉంది నా దగ్గర. బ్లూ సిగ్నేచర్ చేస్తా చూడండి. బ్లూ సిగ్నేచర్ మీద క్లిక్ చేసి మీరు ఇట్లా క్లిక్ చేయగానే మీకు కొంతమందికి ఎల్లో బటన్ అడుగుతుంది, కొంతమందికి ఈ టైప్లో కూడా అడగవచ్చు. ఎక్స్ట్రాక్ట్ మీద క్లిక్ చేయండి, మనకు ఆటోమేటిక్గా ఎక్స్ట్రాక్ట్ అయిపోయింది. చూసుకోండి ఎక్స్ట్రాక్ట్ అయితే అయిపోయింది. మీరు ఏం చేయొద్దు, త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. ఏదైతే ఫాంట్ ఉందో దాని మీద క్లిక్ చేసి రీనేమ్, ఈ ఫాంటుని కాపీ, కొంతమందికి చెప్పినా కదా ఎక్కడ సేవ్ చేసుకోవాలని కూడా అడుగుతుంది, అది కూడా చూడండి. మీరు ఈ పేరు ఇక్కడనే సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు స్టార్టింగ్ డౌన్లోడ్ చేసుకుంటారు కదా మనం క్రోమ్లో, ఇక్కడ కూడా మీరు కాపీ చేసుకోవచ్చు. ఇగో రీనేమ్ అని ఉంది కదా, ఇక్కడ కూడా కాపీ చేసుకోవచ్చు. నేను ఇక్కడనే కాపీ చేసుకుంటా, మీకు ఏ డౌట్ రాకుండా. ఓకే, కాపీ అయిపోయిందిగా. ఇప్పుడు import fonts, same mobile downloads కాదు మొబైల్ది, ఇది గుర్తుపెట్టుకోండి. సెర్చ్లోకి వచ్చి బ్లూ సిగ్నేచర్, ఈ జిప్ అనేది తీసేయండి, జిప్ అనేది తీసేయండి, బ్లూ సిగ్నేచర్ సెర్చ్. కొంచెం లోడ్ అవుతుంది, నాది ఎందుకో లోడ్ తీసుకుంటుంది, స్పీడ్గానే రావాలి. చూసుకోండి బ్లూ సిగ్నేచర్ అని వచ్చింది. చూసుకోండి, నేను క్రోమ్లో ఇచ్చిందే డౌన్లోడ్ చేసి తీసుకున్నా. కొంచెం సిగ్నల్ ప్రాబ్లం ఉంది, అందుకే స్లోగా వచ్చింది, కొంచెం ఖరాబ్ చేస్తుంది. ఇక్కడ చూసుకోండి ఫాంట్ వచ్చింది, దీని మీద క్లిక్ చేస్తున్నా. పేరు గుర్తుంది కదా బ్లూ సిగ్నేచర్, నేను ఇంతకుముందు కాపీ చేసింది పేస్ట్ చేస్తున్నా. జిప్పు తీసేయండి, బ్లూ కూడా తీసేయండి, వస్తలేదు బ్లూ కూడా. చూసుకోండి బ్లూ సిగ్నేచర్, ఇది ఫాంట్ నేము. మనం ఓన్లీ జిప్ది తీసుకున్నాం కాబట్టి అట్లా మీరు ఫాంట్ నేమే చేసుకోవచ్చు, జిప్పుది your wish. దీని మీద క్లిక్ చేస్తా, చూసుకోండి ఎంత నీట్గా ఉందో. ఓకే, సో మీకు ఈ ఫాంట్స్ లింక్ అన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు యూజ్ చేయండి. చాలా డీటెయిల్గా చెప్పిన గైస్, మీకు అస్సలు ప్రాబ్లం రాదు. మీకు ఎక్కడన్నా అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, మీకు పక్కా అర్థమవుతుంది. సో ఇది వీడియో అయితే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చెప్తున్నా గైస్, ఇది కేవలం మీకోసం, మీకు అర్థం కావడానికి కోసం మాత్రమే నేను చేస్తున్నా. ఇది నేను కరెక్ట్ చేయాలంటే టూ మినిట్స్ కన్నా ఎక్కువ టైం పట్టదు నాకు. సింపుల్గా చెప్పొచ్చు, దీంట్లో ఇది యూజ్ చేయండి, దాంట్లో ఇది యూజ్ చేయండి, ఇట్లా రిమూవ్ చేసుకుంటే అయిపోతుంది. టూ త్రీ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. సో నేను ఇంత డీటెయిల్గా మీకు ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఇది ఒక్క బ్యానర్ కాదు, దీనికి ఈ ప్రాజెక్ట్స్ చూసుకొని నేను చేసే విధానం, నేను ఏ టైప్లో చేస్తున్నా, అవి ఏంది ఆప్షన్స్ ఏది అవన్నీ చూసుకొని మీరు దీనికి రిఫరెన్స్గా తీసుకొని ఇంకా టెన్ ఫొటోస్ చేసేలాగా నేను ఒక ఐడియా ఇస్తున్నాను. సో అందుకనే వీడియో లెంతీ అవుతున్నాయి, మన వీడియోలు లెంతీనే ఉంటాయి, పక్కా పది మందికి యూజ్ అయ్యేలాగానే నేను చేస్తా. సో ఇది వీడియో అయితే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.